తిరుమలలో సీక్రెట్గా పెళ్లి చేసుకున్న సుధీర్ రష్మిలకు అదిరిపోయే గిఫ్ట్ ఇచ్చారట డార్లింగ్ ప్రభాస్. ఇప్పుడు వీటికి సంబంధించిన విషయాలు ప్రస్తుతానికైతే సోషల్ మీడియా వేదికగా వైరల్గా మారుతున్నాయి. రెబల్ స్టార్ ప్రభాస్ ఎవరితో కూడా అంత క్లోజ్గా ఉండడు. అంటే ఉంటాడు తనతో హీరోగా నటించే వారితో, అంటే తన ఏజ్ వాళ్ళతోటే ఎక్కువగా క్లోజ్గా ఉంటాడు. కానీ ఎప్పుడు కూడా బయటికి వచ్చి ఇలా చేయాలి, అలా చేయాలి, ఇలా ఉండాలి, అలా ఉండాలి అని ఎప్పుడు కూడా ఎవరు కూడా రిస్ట్రిక్షన్స్ పెట్టిందైతే మన రెబల్ స్టార్ విషయంలో మనం అలాంటివి చూడనే చూడమని చెప్పాలి. ఎందుకు అనంటే రెబల్ స్టార్ ప్రభాస్ ఎప్పుడు కూడా ఎక్కువగా బయట ఉండడానికి ఇష్టపడడు. ఎప్పుడు కూడా సినిమాల్లోకి వెళ్ళడం, లేదంటే ఇంట్లో ఉండడం అంతే. ఎలాంటి ప్రోగ్రామ్స్ కూడా ఎక్కువగా పాల్గొనడు మరి రెబల్ స్టార్ ప్రభాస్. అలాంటి రెబల్ స్టార్ ప్రభాస్ మరి సుధీర్, బుల్లితెర స్టార్ హీరో సుధీర్ విషయంలో ఇలాంటి నిర్ణయం తీసుకుంటాడని ఏ ఒక్కరు కూడా ఊహించి ఉండరు. ఎందుకంటే సీక్రెట్గా మరి సుధీర్ రష్మి ఇద్దరు కూడా సీక్రెట్గా తిరుమలలో పెళ్లి చేసుకున్నారని చెప్పి చూడ్డానికి వెళ్ళారట. వెళ్తూ వెళ్తూ కూడా మరి ఒక భారీ గిఫ్ట్ తను పట్టుకొని వెళ్ళినట్లుగా వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. మరి ఆ గిఫ్ట్ ఏంటో ఇంతవరకు అయితే రివీల్ చేయలేదు. కానీ మొత్తానికైతే మరి సుధీర్ రష్మిల పెళ్ళికి భారీ గిఫ్ట్ తీసుకొని వెళ్ళి ఇచ్చినట్లుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. వీటికి సంబంధించిన విషయాలు ప్రస్తుతానికి సోషల్ మీడియా వేదికగా ఎంతగానో వైరల్గా మారుతున్నాయి. ఎన్ని ఏదేమైనా సుధీర్ రష్మిలు ఒకటవారు అనేదే మరి ఫ్యాన్స్లో సంబరాలు నింపుకుంటున్నారని కూడా చెప్పొచ్చు.